ఈ రాత్రే నీ ప్రాణముని అడిగితే నీ ప్రాణము ఆ ఎవరి దగును? నీ ఆస్తి ఏమవుతుంది? నీ అంతస్తు ఏమవుతుంది? నువ్వు కలిగిన వాటిని ఏం చేసుకోగలుగుతావు నువ్వు లేకపోతే? ఈ రాత్రే చెప్పండి అమ్మా, ఈ రాత్రే నీ ప్రాణముని అడిగితే నువ్వు సంపాదించుకున్నదంతా ఎవరు దగుతుంది? ఎవరి పాలైపోతుంది? ఈ రాత్రే నీ ప్రాణం అడిగితే నీ సంపాదన ఎవరి దగును యోచించితివా? ఆ ఆ మట్టి నుండి పుట్టినవాడా ఎందుకు ఈ తొందర, ఏమి సాధించావని ఎందుకు ఈ భ్రాంతిరా? హల్లెలూయా. మనందరం మట్టివారమే, ఒట్టివారమే. ఈ జీవితమే ఒక మాయా జీవితముగా మారిపోయిన జీవితాలు ఇవి. ఏ క్షణం ఏం జరుగుతుందో, ఏ క్షణం ఎలా కాబోతున్నామో, ఏ సమయం ఎలాంటిదో ఎవరికి తెలుసు? ఆయనకు మాత్రమే తెలుసు. నీకు నాకు ఏమాత్రము ఏమాత్రము ఆయనకు తెలిసినవాడు, భూత భవిష్యత్తు కాలము తెలిసినవాడు, అంతటా ఉన్నవాడు, విస్తరించినవాడు, అనంతుడైన అల్ఫాయు ఓమేగయు నేనే అన్నాడు కదా. చెప్పాలండి. మరి అలాంటి దేవునికి మనము సంజాయిషీ చెప్పుకోవాలి, ఆయనకు మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక తీర్పు తీర్చేది ఆయన ఒక్కడే. పరలోకమా నరకమా తేల్చేది ఆ ఆయన ఒక్కడే, ఇంకెవరో కాదండి, ఆయన ఒక్కడే. చెప్పండి స్వరమెత్తి, ఆయన ఒక్కడే. తీర్పు తీర్చేది ఆయన ఒక్కడే. నరకమా పరలోకమా, పరలోకమా నరకమా తేల్చేది ఎవరో? ఎవరో చెప్పరండి స్వరమెత్తే. నీ బంధువు కాదు, నీ చుట్టమ కాదు, నా అనుకున్న వారు కాదు, నీ సంబంధికులు కాదు, ఎవరు నిన్ను పరలోకము తీసుకొని రాలేరు. ఆయన మాత్రమే. ఆయనకు మొదటి స్థానం ఇవ్వాలి, ఎవరికి కాదు, ఎవరికి కాదు, ఆయనకు మాత్రమే. ఆమేన్, ఆమేన్. గట్టిగా చెప్పు స్వరమెత్తే ఆమేన్. ఎవడు ఎవరు నిన్ను పరలోకమును తీసుకొని రాలేడు, ఆయన మాత్రమే. అందుకే మనం ఎవరికి విధేయత కలిగి ఉండాలి, ఎవరి మాట వినాలి, ఎవరికి లోబడాలి, ఎవరిని ఆరాధించాలి, ఎవరికి ప్రథమ స్థానం ఇవ్వాలి, ఎవరిని పూజించాలి, ఆ ఆయనకు మాత్రమే. ఎవరెవరు భయభక్తులతో జీవిస్తున్నావేమో, ఆయన రాకడ ఇప్పుడే వస్తే ఏమవుతావు చెప్పండి? ఆయన రాకడ వస్తే ఏమవుతావు?
ఇది ఒకటి గుర్తు పెట్టుకుని భయభక్తులతో మనం జీవించాలి. మన దోషములను, మన పాపములను ఏం చేయాలంటే ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఊజు దేశములోనే యోబు ఎలాంటి వాడంట? కుబేరుడనండి, బహుధనవంతుడు కుబేరుడు. అలాంటి కుబేరుడే దేవునికి లోబడ్డాడు. దేవుడంటే భయము భక్తి కలిగిన వాడు చెడుతనమును పోషించాడా? అనుసరించాడా? చెడుతనంతో కలిసి జీవించాడా? ఎవడండి అనేది? డబ్బు ధనము పరపతి కలిగిన వాడు యోబు గారి ఎదుట నిలబడి తన ప్రవర్తనను, తన నడతను, తన ఆలోచనను, తన జీవిత విధానాన్ని ఎవరండి ఎత్తి చూపించేది? అంత గట్స్ కలిగిన వారు, ధైర్యం కలిగిన ఎవరున్నారు? ఎవరున్నారు? అడిగేవారు లేరు, అనేవారు లేరు, ఎదుర్కొనేవారు లేరు. అంత బలశూరు బలవంతుడు ధనములో, ఐశ్వర్యములో, సంపాదనలో. కానీ అలాంటి వాడే దేవుని భయభక్తులతో జీవించాడు. చెప్పాలి చెప్పాలి, దేవుని భక్తి, దేవుని అందు భయము, అనుకువ మక్కువ కలిగి తన పిల్లల కోసం ప్రార్థన, తన బిడ్డల కోసం ప్రార్థన, తన వారి కోసం ప్రార్థన, తన ఇంటి కోసం ప్రార్థన. అలాంటి ధనవంతుడు కుబేరుడు, ఎంజాయ్ చేయగలిగినటువంటి స్థానములో స్థితిలో ఉన్నవాడు ఎప్పుడు లేస్తాడంటే అతను? యోబు గారు ఎప్పుడు లేస్తాడంటండి? మధ్యాహ్నం ఒంటి గంటగా, పదకొండు పన్నెండు గంటలకా, పది గంటలకా? అలా లేస్తా అనేవారు ఎవరంట? ఏమండే చెప్పకపోయారా? పదకొండు పన్నెండు గంటలకి లేచాడు అనుకోండి ఉదయం, అది మధ్యాహ్నం అంటాం, ఉదయం కాదుగా మధ్యాహ్నం. ఎవరంట అనేది? కానీ వేకువని ఇంకా చీకటి ఉండగానే లేచి మోకాళ్ళ పైకి వచ్చి ప్రతినిత్యము తన బిడ్డల కోసము, ప్రతినిత్యము వారి పిల్లల కోసము, కుటుంబము కోసము ప్రతి నిత్యము వేకువనే లేచి దహన బలులు అర్పించి చెడుతనమును, తనలో ఉన్న చెడుతనమును, తన పిల్లల్లో ఉన్న చెడుతనమును, వారి ప్రవర్తనను అసహించుకొని తను తన పిల్లలు విడిచిపెట్టాలి, భయభక్తులతో దేవుని యందు బ్రతకాలి అని ఆలోచనతో దహన బలులు అర్పించి ప్రార్థన చేసేవాడట, ప్రార్థన చేసేవాడట. మరి మనం ఏం చేస్తున్నాం ఒకసారి ఆలోచించండి.